హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో సింపుల్గా నూనె వంకాయల కూర ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద పెనం పెట్టిండానండి. పెనంలోకి హాఫ్ కప్ అంత శనగింజలు వేసుకొని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఐదు నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకుందాము. ఈ శనగింజలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఈ శనగింజలు పొట్టు తీసేసేసి మిక్సీ జార్లో వేసుకోవచ్చు. నేనైతే పొట్టుతో సహా మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టమోటాను ఇలా కట్ చేసి వేసిండానండి. దీంట్లోకి ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసిండాను. ఇది మిక్సీ జార్లోకి సరిపోలేదనేసి మళ్ళీ వేసుకుందామని పక్కన పెట్టేసిండానండి. దీంట్లోకే కొద్దిగా చింతపండు వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇంత చింతపండు వేసి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా మిక్సీ చేసుకున్నాను. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మిగిలినటువంటి ఉల్లిపాయ ముక్కలు పదహైదు దాకా వెల్లుల్లి రెమ్మల స్కిన్ రిమూవ్ చేసి వేసిండాను. రెండించీలంతా అల్లం స్కిన్ రిమూవ్ చేసి సన్నగా కట్ చేసి వేసిండానండి. వీటిని కూడా ఒకసారి మిక్సీ చేసుకొని దీంట్లోకి రెండు టీ స్పూన్లంతా ధనియాల పొడి వేసిండాను. అది వీడియో స్కిప్ అయిపోయిందండి. కాల్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండాను. రెండు టీ స్పూన్లంతా కారపొడి వేసిండానండి. కారపొడి మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకే హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసిండాను. వీటిని నున్నగా మిక్సీ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వంకాయలు చూడండి ఫ్రెండ్స్, ఇంత చిన్న చిన్న వంకాయలు అయితే నేను తీసుకున్నాను. ఇవి కాల్ కేజీ వంకాయలండి. వీటిని వీడియోలో చూపించినట్లు కట్ చేసుకొని వీటిలో పుచ్చిపోయిన వంకాయలు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని, పుచ్చిపోయిన వంకాయలు ఉంటే పడేసి బాగుండే వంకాయల్ని ఇలా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకుందామండి. బాగా కడిగేద్దామండి. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వంకాయని తీసుకొని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి మసాలాను వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా వంకాయలోకి మసాలా వేసుకొని ఈ వంకాయని పక్కన పెట్టుకుందామండి. ఇలాగే అన్ని వంకాయల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అదే పెనం పెట్టిండానండి. పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ సాసవలు వేసిండానండి. మూడు రెంబలు కరివేపాకు ఇలా వలుచుకొని వేసిండాను. కరివేపాకు కొంచెం చిట్టపట్టలాడిన తర్వాత మనం ముందుగా మసాలా పెట్టినటువంటి వంకాయల్ని దీంట్లో వేసుకోవాలండి. వంకాయలన్నీ ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి కలిపేసేసి వీటిపైన మూత పెట్టి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి వీటిని ఒకసారి కలిపేసేసి మిగిలినటువంటి మసాలా మొత్తం దీంట్లో వేసుకుందామండి.
ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఈ మసాలా అంతా పచ్చివాసన పోయి మసాలాలో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద గంటితో కలుపుతూ వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు దీంట్లోకి రెండు గ్లాసులన్నీ నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు మీరు కూర పలచగా కావాలా చిక్కగా కావాలా చూసుకొని వేసుకోండి. నేనైతే రెండు గ్లాసులన్నీ నీళ్ళు వేసి ఒకసారి కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వంకాయలు సాఫ్ట్గా ఉడికిండాయండి. వంకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, నూనెంకాయ కూర రెడీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. ఇది రాగి సంగటి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.